Welcome to my channel. Vinayaka Chavithi వస్తుందంటే ప్రతి ఒక్కరికి చాలా ప్లాన్స్ ఉంటాయి కదా, ఇలాంటి వినాయకుని పెట్టాలి, అలాంటి వినాయకుని పెట్టాలని ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుంటారు. కానీ పెట్టే వినాయకుడు నేచర్ ని సేవ్ చేస్తూ అందరికి మెసేజ్ ఇచ్చేదైతే చాలా బాగుంటుంది కదా. అలాంటి థీమ్ తోనే ఇక్కడ డిజైన్ చేశారనమాట. ప్రకృతిని మనం ఎలా కాపాడుకోవాలని చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు మెసేజ్ ఇస్తూ వినాయకుడిని చూడడానికి మాత్రం రెండు కళ్ళు సరిపోతలేవు, అంత చక్కగా ఉన్నారు. ఒక్కసారి చూద్దాం రండి.
తుమ్దను తనన తుమ్దను తనన తుమ్దను తనననా.
చూడండి, మనం ఎంట్రన్స్ నుంచి మనకు ఒక మెసేజ్ ని ఇస్తున్నారు. ఏంటంటే మనము ఎర్త్ ని సేవ్ చేయాలి, ప్లాంట్స్ ని సేవ్ చేయాలి అన్నట్టు ప్రతిదీ మనకి ఎంట్రన్స్ లోనే ఇలా ఉంది. లోపలికి వెళ్తే మాత్రం ఇంకా చాలా బాగుంది. అక్కడ బర్డ్స్ తోటి బర్డ్స్ ని కూడా మనం పెంచుకోవాలి అన్నట్టుగా చాలా బాగా మెసేజ్ ఇచ్చారు. ఫ్రెండ్స్ బ్యాచ్ అని చెప్తున్నాను కదా, 2001 ఫ్రెండ్స్ అందరూ కలిసి వెండర్ లేకుండా వాళ్ళ ఓన్ కాన్సెప్ట్ తోటి వాళ్ళ మైండ్ లో ఏది అనిపిస్తే మనకు నేచర్ ని ఎంత దగ్గరికి తీసుకెళ్లొచ్చు, ప్రజల దగ్గరికి, పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు. ఇలా వినాయకుడిని చూడ్డానికి అయితే చాలా మంది వస్తారు కదా, ఇలా చూసైనా అవేర్నెస్ వస్తుంది అన్నట్టుగా వాళ్ళంతటికి వాళ్ళు ముందుకొచ్చి స్వచ్ఛందంగా చేశారనమాట. ఇలా లోపలికి ఎంటర్ అవ్వగానే ఇది చూడండి, ఇదంతా గ్రీనరీగా ఉంది. ఏంటంటే మనం చెట్లు పెంచితే ఇలా ఉంటుందనేసి స్పెషల్ అట్రాక్షన్ వచ్చేసి బర్డ్స్ అండి. ఈ బర్డ్స్ కి ఒక స్పెషాలిటీ ఉంది. ఏంటంటే నిమజ్జనం రోజు అంటే ఈ బర్డ్స్ ని ఫ్రీగా వదిలేస్తారనమాట, ఫ్రీ బర్డ్స్ లాగా. చాలా బాగుంది కదా కాన్సెప్ట్. ఇదంతా ఇలా ఫ్రెండ్స్ బ్యాచ్ మొత్తం కలిసి 2 మంత్స్ నుంచి ప్రతిదీ దగ్గరుండి మరి చేయించుకున్నారు. ప్రతిదీ న్యాచురలే. మీరు వాల్స్ టచ్ చేసినా కూడా చాలా న్యాచురల్. దగ్గరుండి వాల్స్ కూడా పెయింటింగ్ చేయించుకున్నారనమాట. ఒక క్లాత్ మొత్తం కట్టేసి దానికి న్యాచురల్ కలర్స్ తోటి పెయింటింగ్ చేయించారు. ఆ వాల్స్ ని కూడా ఒకసారి చూద్దాం. మొత్తం క్లాత్ కి పెయింటింగ్ చేయించారనమాట. ఇది మనం చాలా న్యాచురల్ కదండి, ఎలాంటి డెకోర్స్ లేకుండా, లేకుంటే ఆ థర్మాకోల్ సీడ్స్ అట్లాంటివి ఏవి ఎక్కడ ప్లాస్టిక్ వాడలేదన్నమాట, మొత్తం న్యాచురలే.
అసలు స్పెషల్ అట్రాక్షన్, ఇంత డెకరేషన్ కి ఒక పెద్ద అట్రాక్షన్ ఏంటంటే మన వినాయకుడు. వినాయకుడిని కూడా వీళ్ళు దగ్గరుండి 2 మంత్స్ నుంచి దగ్గరుండి మరి ఆర్డర్ చేయించి తీసుకొచ్చారంట. ఇది ఇక్కడ అసలు ఇండియాలోనే ఫస్ట్ అని అంటున్నారు వాళ్ళు. ఇలాంటి డిజైన్ ఎవ్వరికి లేదు, సింగిల్ పీస్ మేమే చేయించుకున్నామని చెప్పారు. ఇది చూడండి ఎంత కళ ఉంది కదా, వినాయకుడిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. అండ్ బ్యాక్ స్క్రీన్స్ చూడండి, మనకి న్యాచురల్ గా ఉండేలాగా బ్యాక్ స్క్రీన్స్ కూడా మొత్తం బర్డ్స్ గ్రీనరీగా ఉంది, ఎక్కడ చూసినా గ్రీనరీ అన్నమాట. పైన మొత్తం కాటన్ క్లాత్ తోటి డిజైన్ చేశారు, కాటన్ తోటి. ఎంత బాగుంది చూడ్డానికి, న్యాచురల్ అండ్ చాలా యూనిక్ గా ఉంది. ఇది చూడండి, ఇటువైపు మొత్తము ఒక ఎంటీ ట్రీని, ఒక ఎండిపోయిన చెట్టుని మనం బయట నీళ్లు పోయకుండా వదిలేస్తాం కదా, అలా థీమ్ పెట్టారు. ఎందుకంటే మనం చెట్లు పెంచకపోతే ఇలా ఉంటుంది, వాటిని పట్టించుకోకపోతే ఇలా ఉంటుంది అన్నట్టు ఒక ట్రీని పెట్టి ఆపోజిట్ పెట్టారనమాట. మనకి ఈజీగా వేరియేషన్ చూడొచ్చు. ఈ బర్డ్స్ ని చూడండి, వీళ్ళే తెప్పించి వీటికి ఫుడ్ కూడా వీళ్ళే పెడుతున్నారనమాట. మీరు ఈ థీమ్ ganesh ని చూడాలనుకుంటే కార్వన్ బిఎస్కే ఫంక్షన్ హాల్ దగ్గరికి మీ ఈ ఏరియాకి వస్తే మీకు ఆల్మోస్ట్ తెలిసిపోతుంది అనమాట. థీమ్ ganesh ఎక్కడ ఉన్నారంటే ఇక్కడికి ఈజీగా తీసుకొస్తారు ఎవరైనా. లేదంటే బిఎస్కే ఫంక్షన్ హాల్ నియర్ కే ఉందండి. ఒకవేళ మీరు రావాలనుకుంటే వచ్చి చూడొచ్చు. చూసారు కదా ఈ థీమ్ ganesh మీకు ఎలా అనిపించింది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. వీడియోగా నచ్చినట్లయితే like, share, subscribe, bell icon hit చేయండి. Until then this is Veeru signing off.